తెలుగు ద్వారా తమిళం నేర్చుకుందాం.
తెలుగు மூலமா தமிழ் கத்திக்கலாம்.
మీకు పెళ్ళయిందా?
உங்களுக்கு கல்யாணம் ஆயிடுச்சா?
నాకు కొంచెం కాఫీ లేదా టీ కావాలి.
எனக்கு கொஞ்சம் காஃபி இல்லை டீ வேண்டும்.
నేను అలసిపోయాను.
நான் சோர்வாக இருக்கிறேன்.
మీ ఫోన్ నెంబర్ ఏంటి?
உங்கள் ஃபோன் நம்பர் என்ன?
నేను మిమ్మల్ని నమ్మవచ్చా?
நான் உங்களை நம்பலாமா?
నేను ఈ అడ్రస్కి వెళ్ళాలి.
எனக்கு இந்த அட்ரஸ்க்கு செல்ல வேண்டும்.
వేరే రంగు ఉందా?
வேறே கலர் இருக்கா?
మీకు ఇష్టమైన ఆహారం ఏంటి?
உங்களுக்கு பிடித்த உணவு என்ன?
తొందరగా లేదా త్వరగా?
சீக்கிரம்.
నిజంగానా?
நிஜமாவா?
అవునా?
அப்படியா?
మీరు తెలుగు ద్వారా తమిళం నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మీ ల్యాప్టాప్ ద్వారా, మీ ఫోన్ ద్వారా చక్కగా తెలుగు ద్వారా తమిళం నేర్చుకోవచ్చు. క్రింద ఉన్న ఫోన్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you.